జై హింద్, జై హింద్. बोलो भारत माता के जय। बोलो भारत माता के जय। वंदे मातरम। वंदे मातरम।
మే 1 ఇప్పుడు ఏదైతే మీరు మాట్లాడారో, పోరాడితే పోయేది ఏమి సంఖ్య లేదని ఒకటి, ఆదివారం హాలిడే కోసం అన్నాడు. ప్రపంచం మొత్తం మీద 8 గంటల పనికి చికాగో నగరంలో రక్తంలో తడిసిన ఎర్ర జెండాతోనే మేడే వచ్చిందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మేడే వరకు జరుపుదామా, 100 రోజులు జరుపుదామా అనేటువంటిది ఆలోచించాలని కోరుకుంటూ, ఇంకొక అవకాశం ఉంది మనకు. ఇది మే 31 మనకు సాయిబాబా గుడి వార్షికోత్సవం ఉంది అనుకుంటా, if I'm right, May 31 అని అనుకుంటా. కాబట్టి మే 31 జరుగుదామా? ఎందుకంటున్నానంటే మనకు జూన్ వరకు ఏం పనులు పెద్దగా ఉండవు, మనకు జనాలు కూడా వచ్చే అవకాశం ఉంది. దీన్ని ఉపయోగించుకుందాం. ఇలా జరగడం వల్ల విషయాలు తెలుస్తాయి, అసలు రంగులు కూడా బయటపడతాయి. కాబట్టి చర్చ అనేటువంటిది పెట్టడం జరిగింది. కాబట్టి మనం 4వ తేదీ తర్వాత ఆలోచిస్తామా, లేకపోతే 100 రోజులు చేస్తామా, లేక మే 1 వరకు చేస్తామా, మే 31 వరకు చేస్తామా? నా అభిప్రాయంగా చెప్తున్నా, మే 31 వరకు చేయగలిగితే బాగుంటుంది. జూన్ నుంచి వర్షాలు వస్తే మన పనులు మనం చేసుకుంటాం కాబట్టి ఇబ్బంది ఉండదు. మే 31 వరకు చేయడానికి ఆలోచించమని, దీన్ని ఎవరి మీద బలవంతంగా రుద్దడం లేదు. కానీ మే 31 జరగాలంటే మాత్రం 30 మంది ముందుకు రావాలి. అది లేనిది మా చేత కూడా కాదు. ఇప్పటికీ 8 మంది వచ్చినారు, 7 మంది. కాబట్టి ఇంకా మాకు 23 మంది అవసరం ఉంది. అది వస్తే చేస్తామని మనం చేసుకుంటూ, ఇది ఆగదు అని మనం చెప్పడం కాదు. ఇంకొక మాట అయితే చెప్తున్నా, మనము వినూత్నంగా కాదు, అవసరం కూడా చెప్తున్నా. ఇదైతే నేనైతే గుర్తించిన, ప్రపంచం గుర్తించింది. ఇక్కడంతా మనమున్నాం, కానీ మన చెల్లెళ్ళు, మన అక్కలు, మన అమ్మలు రావడం లేదు. మనము దాన్ని తయారు చేయాలి, స్వచ్ఛందంగా తయారు చేయాలి. వాళ్ళు రావడానికి తయారుగా ఉంటారు. అంటే నేను ఒకటి చెప్తాను, ఏమి అనుకోవద్దండి. గర్జప్ప సార్ ఉన్నారు, మాజీ సర్పంచ్ సుమలత రావచ్చు, అదేవిధంగా మాదేప్ప గారి సుశీలమ్మ రావచ్చు. అటువంటి వాళ్ళ నేతృత్వంలో వచ్చి కూర్చోండి, ఖచ్చితంగా అది ఇంకా ఎక్కువ ఇంపాక్ట్ ఉంటుంది. అది అవసరం కూడా. సమాజంలో సగమైన స్త్రీని పక్కన పెట్టి చేస్తున్నాం కాబట్టి మనం ఫెయిల్ అవుతున్నాం. ఈరోజు అనుకోకుండా నేను చూస్తామంటే ఈరోజు మార్గదర్శి జ్ఞానపీఠ అవార్డు వచ్చింది ఆమెకు, ప్రతిభ రాయ్ అని చెప్పేసి ఒరిస్సా ఆమెకు. ఆమె చేసిన పోరాటాల్లో తెలుసు కాబట్టి స్త్రీ శక్తిని గుర్తిస్తాం, వాళ్ళకు అవకాశం ఇస్తాం. పొదుపు లక్ష్మి మహిళలు ఆశ ఒకరని కాదు, మనం ఎట్లా కూర్చుంటామో ఆ రకంగా మనం కూర్చున్నాం, మన చెల్లెళ్ళని, మన అక్కల్ని, మన అమ్మల్ని కూర్చున్నాం. దీనికి నా వంతుగా మా ఇంట్లో ఇవ్వలేకపోయినా అదే పనిగా ఒకరోజు నా బిడ్డని పిలిపిస్తానని చెప్తాను మీరు if you are there. ఎందుకంటే ఆమె ఉద్యోగంలో ఉంటుంది, ఒక ఆదివారం చేసి she can participate on my behalf. కాబట్టి ఇది కూడా మనం చేయాలా, ఇది అవసరం. ఇది ఉద్యమానికి కొత్త రూపం ఇస్తుంది. రొటీన్ గా రాస్తారోకోలు చేసి down down CM down down పోలీసులు దౌర్జన్యం నశించాలి అనేటువంటిది మారి వాళ్లే మనం గుర్తించే స్థాయికి రావాలా. ఇప్పుడు ఈ రోజు ఆదినారాయణ రెడ్డి నాగరాజును గుర్తించినారంటే మేమే చేసే పని వాళ్లకు అర్థమైందని అర్థం, అర్థమైందని మనకు అర్థమైంది. కాబట్టి ఇది మనం ఎటువంటి పరిస్థితుల్లో వదలడానికి వీల్లేదు, వదలము కూడా. వదిలితే జనం వదిలేట్లేరు. నేను అదే చెప్పింది ఆ రోజు ఫస్ట్ డే మనకు వచ్చిన ఎక్స్పీరియన్సే 30వ తేదీ రాత్రి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది. అదే జెన్ జెడ్ అంటారు కదా, వాళ్ళు సైలెంట్ గా ఉన్నారు. ఆ వాళ్ళని కూడా ఇక్కడ రావాలా. వాళ్ళు ఇంతవరకు వాళ్ళకు మనం చేసేది ఏమిటంటే మీరు కూర్చొని చర్చించుకుంటున్నారు అది ఇది అంటున్నారు, కానీ మీరు కూడా ప్రత్యక్షంగా రంగంలోకి రావాలని చెప్పేసి ఆ జెన్ జెడ్ యువత రూపంలో ఉన్నటువంటి పిహెచ్డి గ్రూప్ లో ప్రత్యేకంగా మనవి చేస్తున్నా. మీ ఎజెండా ఏముందో చెప్పండి, కానీ ఇందులో మీరు కూడా పాలుపంచుకోవాలని చెప్పేసి వాళ్ళకి ప్రత్యేకంగా నేను మనవి చేస్తున్నా. వాళ్ళంతా ఊకో సోషల్ మీడియాలో ఉన్నారు, కానీ ప్రత్యక్షంగా పోరాటంలో రావడం లేదు. కొంతమంది నాకు అనింది ఏమంటే నా బరువంగా ದೇವಪ್ಪ ನಮ್ಮ ಮನೆ ಎಲ್ಲ ಯಜಮಾನರು ಇದು ಮಾಡ್ತಾರೆ ಅಂತವ್ರು ಬಿಟ್ರು ಎಲ್ಲರೂ ಎಲ್ಲರೂ ಎಲ್ಲರ ಹಂಗಿರಕ್ಕಲ್ಲ. వాళ్ళు చెప్పింది అదే, ನಾವು ಬರಕ್ ರೆಡಿ ಎಲ್ಲ ಇಲ್ದೆಲ್ಲ ಮಾಡ್ತು ಸುಮ್ಮನೆ ನೀವು ಕೆಲಸ ನೀವು ಮಾಡ್ತಾರೆ అంటున్నారని ఒకరిద్దరు నాతో రెస్పాండ్ అయినారు పర్సనల్ అప్పుడు. బట్ అటువంటి వాళ్ళు కాకపోయినా వాళ్ళు ఆడవాళ్ళు వస్తే మనకు మండలంతో పాటు నిన్న ఉరుకుందప్ప గారు ఇచ్చినటువంటి ఒక సూచన మేరకు పెద్దహరివాణం నియోజకవర్గం కూడా అదే వాడిలో వేడిలో మనం సాధించుకునే అవకాశం ఉంది. ఇది ఇప్పటి మాట కాదు, భౌతికంగా ఆయన క్లీన్ గా చెప్పాడు. కౌతాళము ఒಳగుందకు మధ్య పాయింట్ హరివాణం. ఇది నేను చెప్పడం కాదు, నేను చెప్తే కొంచెం ఇదిగా ఉంటుంది, కానీ దీన్ని చూచాక మన చైర్మన్ గారు కూడా మాకైతే చెప్పినారు, అధికారికంగా కాదు, చైర్మన్ గారు దేవేంద్రప్ప గారు కూడా ఈ మాట చెప్పింది వాస్తవం. కాబట్టి మనం మండలం అనే మెట్టెక్కితే మళ్ళా నియోజకవర్గం అనే గురి సులభం అవుతుంది, సాధిస్తాము, చరిత్రలో ఒక స్థానం సంపాదించుకుంటామని మనం చేసుకుంటూ ఒక్క విషయం చెప్పాలా, మనం మర్చిపోతే ఏమవుతామనడానికి చరిత్రలో చాలా చెప్పాను. మా ఊరు నిన్న చాలా మంది కొంతమంది ఎక్కువ వచ్చినారు. మా ఊర్లో చుట్టుపక్కల ప్రాంతంలో లేకుండా బ్రిటిష్ కాలంలో మా ఊర్లో బోర్డ్ హయ్యర్ ఎలిమెంటరీ స్కూల్ ఉండేది. మా ఊరు ఒక్కటే, చుట్టుపక్కల ఎక్కడ లేదు, ఆదోని సిరుగుపోతప్పటికి ఎక్కడా లేదు. అది చేసింది ఆ రోజు రాఘవేంద్రాచార్య తాత రాగప్పదని. నిజంగా చెప్తా, అతను వెంటనే లేకపోవడం, ఆయన చనిపోవడమే ఈ గ్రామానికి లోటు అనేది కనబడుతా ఉంది. నిన్న చెప్పినా ఈ రోజు చెప్తున్నా, ఈ స్కూల్లో అందరూ చదువుకున్నారు సార్. నాకు ముఖ్యంగా సుగూరు రామకృష్ణారెడ్డి చెప్పేవాడు, నన్ను ముసాలా వదిలేడినప్పుడు ನಾವು మూర్తప్ప వెళ్ళని. మా అమ్మ కేశమ్మ గారు ఈ స్కూల్ స్టూడెంట్.
తర్వాత మన రాగపుదని వాళ్ళ అత్త పద్దమ్మ ఈ స్కూల్ స్టూడెంట్. అంటే ఆ రోజు విద్యా కేంద్రంగా ఉన్నటువంటి, అందుకే నేను మన పాటలో రాశాను, బళ్ళారి జిల్లాలో విద్యా కేంద్రాన్ని నీవు, కర్నూలు జిల్లాలో నువ్వు పూర్తి నిర్లక్ష్యానికి గురై. అది మనకు అది మంచి స్వర్ణరక్ష రోజులు. ఆ రోజులు పోయిన తర్వాత మనకు చాలా కష్టం వచ్చింది. ఇంకా ఒక ఉదాహరణ చెప్తా, మీకు చాలా మంది తెలుసో తెలియదు, కోసిగి అనేది నియోజకవర్గం అవునా కాదా ఎంతమంది తెలుసు చేతిస్తుంది. కోసిగి ఒకప్పుడు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారు ఇక్కడ? ఎవరైనా? నేను చెప్తాను, కోసిగి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఇది బాగా చదవండి. కోసిగి ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ ఉన్నప్పుడు అక్కడ ఎమ్మెల్యే గారు సత్యనారాయణ కోసిగి దొర, ఆయనకు ఎవరు ఎదురే లేదు. ఆయన 1970 దాకా కూడా ఎమ్మెల్యేగానే ఉన్నాడు. కానీ అక్కడ వారి ప్రవర్తన అంటే నిరంకుశంగా వాళ్ళు పరిపాలించడము, ప్రజలు విసరడంతో ఆ కోసిగి ఎమ్మిగనూరు పోయింది. చాలా మందికి విషయం తెలియదు. కోసిగి అయితే ఒరిజినల్ కాన్స్టిట్యున్సీ, అది పోగొట్టుకున్నారు. కారణం ఇప్పటికీ అక్కడ తెలిసింది ఒకటే, దేశంలో అత్యధిక నిరక్షరాస్యత ఉన్న ప్రాంతం కోసిగి. కాబట్టి నిన్న చెప్పు పోయినారు, ఆయన కోర్టులో సరెండర్ అవడానికి వచ్చినాడు, వస్తే పోలీసులు పట్టుకుని పోయినారు బయటికి. చట్టరీత్యా నేరం. దానికి పత్తికొండ లాయర్లతో పాటు ఆదోని లాయర్ కూడా కర్నూలు జిల్లాకు పోయి ధర్నా చేసినారు సార్. ఉంది. మనం నాయకుల చుట్టూ తిరగాల్సిన అవసరం లేదు. మనకు జరిగిన అన్యాయాన్ని మనము నేరుగా ప్రశ్నించే అవకాశం ఉన్నా మనమే బలహీనులు అనుకుంటున్నాం. First thing we think we are weak, అది మనకి పోండి. మనము బలహీనులు, మనకి ఎవరో సపోర్ట్ చేయాలా అనేటువంటి ఒక ఇది ఉందే, ఒక భావన. ఆ భావన నుంచి బయటకు వచ్చినప్పుడే మనిషి తన ఆలోచనని నిర్భయంగా చెప్పడము, తప్పు ఉంటే దిద్దుకోవడము అనేటువంటి జరుగుతాయి. కాబట్టి ఈ రోజు మనల్ని ఇబ్బంది పెట్టినారంటే మనం గెలిచినట్లే. అందులో ఒక మాట మాజీ సర్పంచ్ భర్త గర్జప్ప అన్నారు, ఆదినారాయణ రెడ్డిని పట్టుకుని ఏమేమో చేస్తున్నావు అని అన్నాడంటే ఆయనకు హ్యాట్స్ ఆఫ్. ఆ సీఏ దగ్గర పోయి, సార్ నా పేరు మీరు చెప్పినందుకు ధన్యవాదాలు అని చెప్తున్నా. అంటే ఆదినారాయణ రెడ్డి ఒక వెధవ, ఆదినారాయణ ఒక వెధవ, జనాలు చెడగొడుతున్నాడని మీరు అంటున్నారంట. జనాలు చెడగొడుతున్నాను లేకపోతే జనాలని బాగు చేస్తున్నాను రండి సార్ అని చెప్పేసి కూడా నేను ఈ సభామూలక అడుగుతున్నా. ఆయనకు చెప్పాల్సిన పని లేదు, ఎందుకంటే మీడియాలు లేవు, సోషల్ మీడియాలో పంపించండి. ఆ సీఏ గారికి నేను ఈ మాట సవినయంగా చెప్తున్నా. మీరు ఏ బేసిస్ మీద ఒక వ్యక్తిని మీరు అంటున్నారు, నేను చేసిన తప్పేమిటి అనేటువంటిది కూడా సూటిగా సభాముఖంగా ప్రశ్నించడం ప్రజాస్వామ్యంలో ఉన్న పద్ధతి. కాబట్టి మీరు కాదు, మీరైన మాట తీసేస్తా, మనం ఖచ్చితంగా ఐక్యంగా ఉండాలి. మీరు అంటే నేను వేరే అయిపోతాను, నేను వేరే కాదు, మనంగానే ఉందాం, మనంగానే ఈ ఉద్యమాన్ని తీసుకుపోదాం. మనకు అనుకోకుండా మన గ్రామంలో ఉన్నటువంటి డాక్టర్ అయినా కూడా సంతేకుళ్ళూరు వాసిగా ధైర్యంగా దీక్షలో కూర్చున్నటువంటి మస్తాన్ వారికి అభినందనలు చెప్పుకుంటూ, సార్ నిన్ననే ఒక ఉప్పుందప్పనే అతను వచ్చిపోయినాడు, మేము ఆయనతో ఉన్నాం, ఆయన చాలా చక్కగా విశ్లేషణ చేస్తున్నాడు, అవసరమైతే మేము గ్రామాలు పోతామని ఖచ్చితంగా వస్తున్నాం. ప్లాన్ ఉంది సార్, సంధ్యాకూలులో మేము సమావేశానికి వస్తాము. వచ్చేటప్పుడు మీరు ఒకరే కాదు, ఎవరైతే మనకు లైక్ మైండెడ్ ఉన్నారో అందరినీ కలిపి అక్కడ సమావేశం చేస్తాం. మేము ఖచ్చితంగా ఇంతకుముందే అనౌన్స్ చేసినాము గ్రామాలు తిరుగుతామని. దానికి మన రంగనాథ్ రెడ్డి చెప్పినట్టు ఉద్యమము అనేటువంటిది నేను వచ్చేంత వరకు చేయండి అని మా ఎమ్మెల్యే గారి మాట మేరకు ఉన్నాం. వచ్చిన తర్వాత పోయినాం. వచ్చిన తర్వాత ఆయన గురించి మనం ఎక్కువ చెప్పాల్సిన పని లేదు, అంతా చర్చించుకుంటున్నాం. కాబట్టి ఇప్పుడు పార్థసారథి కూడా ఈ దీక్ష మీద కంట్రోల్ తప్పింది. కాబట్టి పార్థసారథి చెప్పినా కూడా ఈ దీక్ష విధించే పరిస్థితి ఆయనే పోగొట్టుకున్నాడు. ఆయన గనక మనకు స్పష్టమైన హామీ ఇచ్చి నేను కూడా కూర్చుంటా దీక్షలో అని చెప్పేసి ఆయన ఆదంలో ఒక దీక్ష చేసింటే ఆయనకు ఒక నైతికమైన బలం ఉండేది. ఆయన శాసనసభ్యుడుగానే అధికారం ఉంది, కాదని చెప్పలేం. కానీ పార్థసారథి వచ్చేసి దీక్ష తీసేయండి, బోర్డు తీసేయండి అని చెప్పేటువంటి నైతికమైన అర్హత పోదు. శాసనసభ్యుడిగా ఆయనకు ఉన్న అధికారం ఉండొచ్చు, నైతికంగా ఆయన కోల్పోయిన చెప్తున్నాం. కాబట్టి నైతికంగా ఆదోళన ఉన్నటువంటి అందరూ, అంటే కొన్ని పార్టీలు దీంట్లో స్వతస్థంగా ఉన్నాయి, వాళ్ళ నాకు అవసరం లేదు. సిపిఐ కానీ, సిపిఎం కానీ, లేకపోతే ఎమ్మెల్యే రకరకాల వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు కొన్ని మద్దతు తెలిపి ఉన్నాయి. కాబట్టి వాటిని లేదు. కానీ ప్రధాన ఉన్న పార్టీలు అనేటువంటి అధికారంలో ఉంటూ అధికారాన్ని పంచుకొని ఓట్లు వేసుకుని పదవులు అలంకరించినటువంటి టీడీపీ కానివ్వండి, వైఎస్ఆర్సీపీ కానివ్వండి, కాంగ్రెస్ కూడా కానివ్వండి, కాంగ్రెస్ వాళ్ళు కూడా ఇంత గౌరవాలు దేవిశెట్టి ప్రకాష్ మిత్రులు కూడా నేను చెప్పడం జరిగింది మొన్న. కాబట్టి నేను కాంగ్రెస్ లో ఇంకా అనఫిషియల్ గా కంటిన్యూ అవుతున్నా, కానీ దూరంగానే ఉన్నానని కూడా నేను చెప్తున్నా. అదేవిధంగా ఈ పార్టీ బీజేపీ వాళ్ళు కూడా ఎవ్వరు కూడా దీనికి సుముఖంగా లేరు. కాబట్టి వాళ్ళ కోసం మనం తీసుకున్న నిర్ణయం కరెక్ట్. ఈ రోజు మనకు ఫస్ట్ టెస్ట్ పాస్ అయినాం, ఎందుకంటే అందరు ఉన్నారు కదా, మనం ఎక్కడా ఎవరు కూడా పోలేదు. నాకు కూడా అంతే, ఎవరేం లేకపోయినా మా ఈ విజేత స్కూల్లో ఫోన్ల మీద ఫోన్లు బాలాగిడ్డలప్ప బాప అని చెప్తారు మేడం వాళ్ళు. అంటే వాళ్ళని నొప్పించలేక లేదో నాకు కొంచెం పని ఉందని చెప్పేసి నేను తప్పించుకున్నా. మళ్ళీ ఇంత తెలిసి మా పరమేశ్వరు నన్ను పిలిచినాడు. పరమేశ్వరికి నేను వినయం చేస్తున్నా, స్వామి మా సంఘ సభ్యులు లేవు, దయచేసి అట్లా పిలిచి కొంచెం ఇబ్బంది పెట్టొద్దని చెప్పేసి పరమేశ్వరికి చెప్తున్నా. కాబట్టి ఈరోజు మనం మనంతకు మనమే మనం పెట్టినటువంటి బోర్డు యొక్క ఉద్దేశాన్ని ఈ రిపబ్లిక్ డే సందర్భంగా మనం తెలియజేసుకున్నాం. మనకు ఇబ్బందులు లేవు, కానీ కొన్ని సవరణలు చెప్తున్నాం. మళ్ళా మనం.